Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి నేను ఇంట్లో ఎలా గోల్డ్ సేవ్ చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు అందరికీ యూస్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. నేను కొన్ని టిప్స్ యూజ్ చేసి నేను గోల్డ్ ఎలా కొంటాను అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీకు ఇలాగే గోల్డ్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడున్న పరిస్థితులలో అయితే గోల్డ్ కొనడం చాలా కష్టం, కానీ నేను చెప్పే టిప్స్ ద్వారా మీరు ఈజీగానే గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక ముందుగా అయితే నేను గోల్డ్ ఎలా సేవ్ చేస్తానంటే, ప్రతి నెల కొంచెం అమౌంట్ అనేది తీసి పెట్టుకోవడం ఒక పద్ధతి. కానీ మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకు మనకు అంత బడ్జెట్ అయితే ఉండదు కదండి ప్రతి నెల తీసుకోవడానికి. అందుకు నేను ఏం చేస్తానంటే నెలకి ఇంత అమౌంట్ ఒక 1000 కానీ అండి పక్కకు తీసి పెడతాను. 1 ఇయర్లో 2 గ్రామ్స్ అయినా పర్లేదు, కానీ గోల్డ్ అయితే కొనాలి. ఎంత అనేది మన బడ్జెట్ని బట్టి ఉంటుంది. మాకైతే ఇంటి అవసరాలకు మాత్రమే అయిపోతుంది అండి. ఒక 1000 2000 కంటే ఎక్కువగా అంటే వేరే పర్పస్కి మేము కట్టుకుంటాము, అంటే మిగులుతుంది, వేరే పర్పస్కి అయితే కడతాము. గోల్డ్కి అయితే నేనే ఎక్కువగా సేవింగ్ చేస్తాను. నేను ఎక్కువగా ఇలా గోల్డ్ కాయిన్స్ తీసుకుంటూ ఉంటానండి, బిస్కెట్స్ అలా. నాకు ఆర్నమెంట్స్ అలాంటివి ఇప్పుడైతే అవసరం లేదు కాబట్టి నేను పిల్లలకు సేవింగ్ పర్పస్ కోసం అయితే ఇలా తీసుకుంటున్నాను. రేపొద్దున పిల్లలకు అవసరానికి స్కూల్కు అంటే కాలేజీ పర్పస్ కానీ లేకపోతే మ్యారేజెస్ కానీ అవసరం అవుతాయి కదా, అలాంటి టైంలో వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం గోల్డ్ ఒకవేళ ఒక ఏదైనా వాళ్ళకి ఐటమ్స్ నచ్చి ఆర్నమెంట్స్ అవి తీసుకున్నా రేపు పొద్దున వాళ్ళకు పెళ్ళిళ్ళ ఏజ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఈ మోడల్స్ నచ్చవు, మళ్ళీ వేసి మనం తీసుకుంటే చాలా వేస్టేజ్ అవుతుంది కదా. అందుకోసమని నేనైతే ఇలా కాయిన్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ కాయిన్స్ 1 గ్రామ్ హాఫ్ గ్రామ్ నుంచి కూడా ఉంటాయండి, కానీ 1 గ్రామ్ నుంచి తీసుకుంటే చాలా బెటరు. మీరు ఇలా కాయిన్స్ రూపంలోనైనా తీసుకోవచ్చు, లేదు అంటే కానీ బిస్కెట్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు. కానీ కాయిన్స్ అయితే మనకు 1 గ్రామ్ 2 గ్రామ్స్ అట్లా కరెక్ట్గా ఉంటుంది వెయిట్. కానీ ఈ గోల్డ్ది బిస్కెట్ కూడా, బిస్కెట్స్ ఎట్లా అంటే మనకు కరెక్ట్గా వెయిట్లో కటింగ్ కావు, అవి కొంచెం ఎక్కువ లేకపోతే కొంచెం తక్కువ అయినా కటింగ్ అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ బిస్కెట్ తీసుకోవాలనుకుంటే కొంచెం అమౌంట్ ఎక్కువగానే పెట్టుకోండి. ఎప్పుడైనా కానీ మనం కాయిన్స్ కానీ ఏదైనా కానీ గోల్డ్ కొన్ని పోయినప్పుడు మన అమౌంట్ కొంచెం ఎక్కువ పెట్టుకొని పోతే, మనం 2 గ్రామ్స్ కొన్ని కొన్నప్పుడు కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి. అలా అయితే మనకు గోల్డ్ అనేది చాలా సేవ్ అవుతుంది, అంటే ఎక్కువగా మనం తీసుకోగలము. ఇక నేనైతే గాన 1 మంత్కు కనీసం ఒక 1000 రూపాయలు అలా, లేకపోతే 1 ఇయర్లో నేను ఎలా ప్లాన్ చేసుకుంటానంటే, మాకు బర్త్డే ఉంటుంది కదా, నలుగురికి 4 బర్త్డేస్ వస్తాయి కదా. మా పిల్లలవి ఇద్దరివి జూను జూలైలో వస్తుంది. వాళ్ళకి కంపల్సరీ 1 గ్రామ్ 1 గ్రామ్ అయితే కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేస్తాను అండి, కంపల్సరీ తీసుకుంటాను. అప్పుడు కుదరకపోయినా కొంచెం లేట్ అయినా కానీ వాళ్ళదంటే వాళ్ళకి కంపల్సరీ తీసుకుంటాను. ఇక నెక్స్ట్ మా హస్బెండ్ది నా బర్త్డే, ఇవి కొంచెం అటు ఇటు అయినా కానీ 1 గ్రామ్ మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఎందుకంటే ఇప్పుడున్న రేట్లలో తీసుకోవాలన్నా కూడా అమౌంట్ చాలా అవుతుంది. మా ఇద్దరి బర్త్డేస్ కలిపి 1 గ్రామ్ తీసుకోవడానికి ఎక్కువగా ట్రై చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడైతే నేను వరలక్ష్మి వ్రతానికి ఒక చిన్న కాయిన్ తీసుకున్నానండి. దాని తర్వాత పిల్లల బర్త్డేస్కి పెట్టుకుందాము, ఈజీగా కొనొచ్చని ప్లాన్ చేసుకున్నాను. మనము నెల నెల ఇంత అమౌంట్ అని పక్కన పెట్టినా కూడా ఆ టయానికి మనం కొనలేము. ఏదో ఒక అవసరం వచ్చి మనకు ఖర్చు అయితే అవుతుంది. దాని ద్వారా మనం గోల్డ్ అనేది తీసుకోలేము. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుందండి. డబ్బులు ఉన్నాయి ఇంట్లో అంటే ఆటోమేటిక్గా ఖర్చెస్ అనేది ఎక్కువ అవుతూనే ఉంటుంది.
ఏం కావాలి?
కాబట్టి నేను ఇలా బర్త్డేస్కి అలా పెట్టేసుకుంటాను.
ఆ.
దాని ద్వారా మనం ప్రతి ఇయర్ కంపల్సరీ తీసుకోవాలని ఒక రూల్ పెట్టేసుకుంటాము. ఒకవేళ నాకు అమౌంట్ లేకపోయినా ఫస్ట్ కార్డ్ ద్వారా యూజ్ చేసి తీసుకుని దాన్ని మేము తర్వాత మెల్లిగా కట్టేసుకుంటాము అమౌంట్ను. ఇక నెక్స్ట్ నేను ఈ 2 గ్రామ్స్ మాత్రం నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఇది నేను నా ఓన్గా 1 ఇయర్ సేవ్ చేసి తీసుకున్న ఏమంటారు గోల్డ్ కాయిన్ అది. ఈ కాయిన్ ఎలా తీసుకున్నా అంటే మార్కెట్కి వెళ్తూ ఉంటాం కదా, అంటే కూరగాయలకు ఆ మార్కెట్లో వచ్చిన అమౌంట్, అలాగే మా హస్బెండ్ నాకు నెలకు ఒక 1000 రూపాయలు ఇస్తాడండి ఖర్చులకని నాకు సంబంధించినది. కానీ నేను ఎక్కువగా అయితే ఏం తీసుకోను. నాకు ఏదైనా కావాలన్నా సపరేట్గా కొనుక్కుంటాం కాబట్టి నేను ఎక్కువగా ఖర్చు కూడా పెట్టను. మేకప్ ఐటమ్స్ లేకపోతే బట్టలకు నేను ఎక్కువగా యూజ్ చెయ్యను. కాబట్టి ఆ 1000 1000 1000 అలాగే 1 ఇయర్ అంటే 12,000 అట్లనే దాచిపెట్టుకుంటూ వచ్చాను. ఒక్క రూపాయి కూడా దాంట్లో ఖర్చు పెట్టలేదు. ఎక్కువగా ఏమి ఉండవు కాబట్టి నాకు ఖర్చులు నేను ఎక్కువగా వేస్ట్ అంటే వాడలేదు. అందుకు ఆ 12,000 అలాగే మిగిలింది. అలాగే ఇంకా కొంచెం అమౌంట్ మార్కెట్లో మిగిలిచిన అమౌంట్ కూడా 1 ఇయర్ మీదది మొత్తం కలిపి 2 గ్రామ్స్ కొన్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ చూపించాను కదండి, వాటిని నేను ఇది తీసుకొని కూడా 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటాను. నాకు నెక్లెస్ లేక అప్పటికి అంతకన్నా ముందు 2 ఇయర్స్ ఇలానే సేవ్ చేసి పెట్టుకొని, ఇది 2 తులాలు ఉంటుందండి నెక్లెస్. ఇలా కాయిన్స్ తీసుకొని 2 ఇయర్స్ కష్టపడి కాయిన్స్ సేవ్ చేసుకొని ఇలా నెక్లెస్ తీసుకున్నాను. ఇది చాలా నచ్చి ఇలా అయితే తీసుకున్నాను అండి. ఇదిగోండి, నేను తీసుకున్న ప్రతి ఒక్క గ్రాము ఎప్పుడు తీసుకున్నాను అనేది కూడా మెన్షన్ చేస్తాను. ఇదంతా ఇప్పుడున్న కాయిన్స్, ఇది ఇంతకు ముందుది అయితే లేదు, అది పేపర్లో నేను రాయలేదు. అప్పుడు నేను మా హస్బెండ్ ఇద్దరం కలిపి సేవ్ చేసాము. ఇప్పుడు కూడా ఇద్దరం కలిపి సేవ్ చేస్తున్నాం. కానీ నేను గుర్తుంటుందనే ఉద్దేశంతో ఏ రోజు అంటే మనకు గోల్డ్ ఎంత పెరిగింది అనేది మనకు ఒక ఐడియా రావాలి కదా. ఇప్పుడు తీసుకునే కాయిన్స్ అయితే నేను ఇక ఏది అంటే ఆర్నమెంట్ ఏది తీసుకోవాలనుకోవట్లేదు కాబట్టి నేను ఇలా మెన్షన్ చేసుకున్నాను. ఇక నేను ఏ వస్తువు చేపించుకోను, జస్ట్ ఇవి ఒక్కటి పిల్లల కోసం సేవింగ్ పర్పస్ కోసం తీసి పెట్టుకున్నానండి. ఇక మాకు ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి అప్పటికప్పుడు అంటే గోల్డ్ కాదు, లేకపోతే కాలేజీ టైంలోనైనా ఏ దానికైనా యూజ్ అవుతుంది కదా అని ఇదైతే తీసుకున్నాను. చూడండి, 2022లో ఫస్ట్ ఆఫ్ ఆల్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నానండి. 7,500 ఉంది ఒక గ్రాము. తర్వాత 2023లో 2 గ్రామ్స్ తీసుకున్నాను. అదే మీకు చెప్పాను కదా ఇందాక నేను కష్టపడి తీసుకున్నాను అనేది, అది 2023లో తీసుకున్నాను.
ఇక దాని తర్వాత నుంచి ఇక ప్రతి సంవత్సరం తీసుకుంటూనే ఉండామని ఒకసారి మా హస్బెండ్ ఒకటి అమౌంట్కు మేము ఇంట్రెస్ట్కి ఇచ్చింటే ఇక ఇప్పుడు ఇంట్రెస్ట్కి ఇచ్చిన మోసాలు చేస్తున్నారనే ఉద్దేశంతో 15 గ్రామ్స్ పైగానే తీసుకున్నామండి. 1,35,000 అయ్యింది. ఇక ఆర్నమెంట్ ఏం చేయించుకుంటామనే ఉద్దేశంతో కాయిన్స్ అయితే తీసుకున్నాను నేను. ఇక ఒకసారి 10 గ్రామ్స్, ఈ 10 గ్రామ్స్ వచ్చేసి మా హస్బెండే అంటే మా అత్తమ్మ వాళ్ళు ఇచ్చారు అమౌంట్ను పిల్లల కోసమని వేస్ట్ చేయకుండా నేను ఇంకా దాన్ని కూడా కాయిన్స్ లాగానే తీసుకున్నాను. ఇక పిల్లలకి ఆల్రెడీ వస్తువులు ఉన్నాయి, అందుకోసమని నేనైతే ఏ వస్తువులు తీసుకోలేదు. ఇంకొకటి ఈ మంత్ కూడా తీసుకున్నానండి, 3 గ్రామ్స్ పైగానే తీసుకున్నాను, 33,000 అయ్యింది. ప్రతి గ్రాము ఎంత వెయిట్ ఉంది, అలాగే ఎన్ని మిల్లీగ్రామ్స్ ఉన్నాయని కూడా రాసి డేట్ వేసి అమౌంట్ కూడా మెన్షన్ చేసి పెట్టేసుకుంటాను. దాని ద్వారా నాకు గుర్తుంటుంది. ఇదిగోండి ఇలా సేవ్ చేసుకున్నాను. ఇప్పుడు సిల్వర్ కూడా స్టార్ట్ చేశాను. ఒక 200 గ్రామ్స్ చేసి సిల్వర్ని పక్కన పెట్టేసుకుందామని, అంటే ఓన్లీ కాయిన్స్ మాత్రమేనండి అవి కూడా. అంటే ఒక 20 తులాలు పిల్లలకు రేపొద్దున పట్టీలే కదా మనం ఎక్కువగా పెట్టేది. ఇక పూజ ఐటమ్స్ అవన్నీ పక్కన పెడితే పట్టీలు అనేది మెయిన్గా కావాలి కాబట్టి ఆ 200 గ్రామ్స్ చేద్దామని స్టార్ట్ చేశాను. అది కూడా నేను వెండి ఎలా కొనాలి, అలాగే గోల్డ్ ఎలా సేవ్ చేసుకోవాలి వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి మీకు చాలా వీడియోసే ఉంటాయి, మీరు చూడండి, మీకు నచ్చుతాయి కంపల్సరీ. ఇక గోల్డ్ కాయిన్స్ వచ్చేసి ఇలా ప్యాకింగ్లో ఉండేటివి తీసుకుంటే కొంచెం అమౌంట్ డిఫరెంట్ ఉంటుందండి. మేకింగ్ ఛార్జెస్ అంటే మనకు 2 గ్రామ్స్కి ఒక 100 150 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. నేనైతే సేవింగ్ పర్పస్ కోసం కాబట్టి కాయిన్స్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు స్కీమ్స్ ద్వారా కట్టినా కూడా కాయిన్స్ అయితే తీసుకోలేమండి మనము. స్కీమ్స్ ద్వారా ఓన్లీ మనకు ఆర్నమెంట్ ఒకటి వస్తుంది. మీరు ఒకవేళ సేవ్ చేసుకోవాలంటే ఇలా స్కీమ్స్ ద్వారా కూడా ప్రతి నెల ఒక అమౌంట్ ఫిక్స్డ్ అమౌంట్ అనేది కట్టేసుకుంటూ ఉంటే మీకు గోల్డ్ అనేది ఆర్నమెంట్స్ రూపంలో అంటే మీకు నచ్చిన వస్తువుని ఏదో ఒకటి తీసుకోవచ్చండి. మీకు వస్తువులు తీసుకునే ప్రకారం అయితే కనుక స్కీమ్స్ అనేది చాలా బెస్ట్ అండి. దీని ద్వారా కూడా మనకు ఇంట్లో అంటే మనకు వస్తువులు అనేది మొత్తం సెట్ అయిపోతాయి. ఇక మీరు సేవింగ్ పర్పస్ అంటే కంపల్సరీ కాయిన్స్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేదు అంటే ఇప్పుడు బాండ్స్ రూపంలో కూడా ఉన్నాయి, అవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా కాయిన్సే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా కాయిన్స్ సేల్ చేస్తున్నారు కదా, అలా అయినా తీసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఏది తీసుకున్నా కూడా ఆర్నమెంట్ అయినా లేకపోతే ఇలా కాయిన్స్ తీసుకున్నా కూడా మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఇప్పుడున్న ప్రపంచంలో మోసాలు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి మెయిన్గా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. బిల్లులు ఎక్కడ తీసుకున్న ప్రతి ఒక్క వస్తువుకు మనం బిల్లు వేయించుకుంటాం కదా, ఆ బిల్ పేపర్స్ అనేది కంపల్సరీ ఒక ఫైల్ లాగా పెట్టేసుకోవాలి, లేకపోతే ఈజీగా మోసం చేస్తారండి.
మీకు ఎంత ప్యూరిటీ ఉన్నా కూడా మనం బిల్లులు అనేది జాగ్రత్త పెట్టుకోవాలి. ఒకవేళ మీరు అమ్మే ప్రకారం అయితే గాన, అంటే ఇప్పుడు మీకు అత్యవసరం అవుతుంది, ఒకవేళ అమ్మేసుకోవాలి దీన్ని అనుకుంటే ఓకే, బిల్లులు ఎప్పుడైనా బిల్లులు జాగ్రత్త పెట్టుకుంటే మనకు సేఫ్ సైడ్ ఉంటాము. ఆర్నమెంట్ అంటే ఇది తీసుకొని పోయి గోల్డ్ కాయిన్స్ తీసుకొని పోయి మనం చేయించుకోవచ్చు, లేకపోతే వాళ్ళకి ఇచ్చేటప్పుడే మన ప్యూరిటీ చెక్ చేస్తారు కాబట్టి సరిపోతుంది. ఇవన్నీ ఓన్లీ 24 క్యారెట్స్ ఉంటాయండి ఇవి కాయిన్స్. అలాగే ఈ గోల్డ్ బిస్కెట్స్ కూడా. గోల్డ్ కాయిన్స్కు గోల్డ్ బిస్కెట్స్కు 100 రూపాయలు 100 150 రూపాయలు తేడా ఉంటుందండి. అంటే గోల్డ్ బిస్కెట్స్ కొంచెం తక్కువగా పడతాయి కాయిన్ మనకు రేటు. గోల్డ్ కాయిన్స్ ఏంటంటే అవి ఆ షేప్లో చేసినందుకు మేకింగ్ ఛార్జెస్ లాగా 150 ఎక్స్ట్రా తీసుకుంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను ఎలా సేవ్ చేస్తాను అనేది. మనం ఇంట్లో ఉండి కూడా కొద్దిగా ఆలోచించుకోవాలండి. కొంచెం ఆలోచించుకొని ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటూ పోతే ఇంత కొనాలని కాదు, మనం ముందు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా 1 ఇయర్కి 1 గ్రామ్ కొన్నా చాలండి గోల్డ్. అలాగే ఇప్పుడు వెండి కూడా చాలా రేటు ఉంటుంది. వెండి ఎలా కొనాలనేది కూడా నేను నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మీకు ఏ దాని గురించైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను దాని గురించి పూర్తిగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు వీడియో ఎలా ఉందో అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.